వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, శ్రేయోభిలాషులకు ఒక్కరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈరోజు ఉమ్మడి కడప జిల్లాలోనే మొట్టమొదటి స్థానం ప్రొద్దుటూరు నియోజకవర్గం. అది ఎన్నికల ప్రచారానికైనా, విజయ దుందుబీరు మోగించడానికైనా, దేనికైనా జగనన్న కోసం ప్రొద్దుటూరు సై. తోడేళ్ల గుంపుతో యుద్ధం చేయడానికి జగనన్న సిద్ధం. ఆ జగనన్నకు నేను సైతం సిద్ధం, నాకు మీరు సైతం. ఈరోజు దాదాపు స్వచ్ఛందంగా కేవలం పార్టీ ఆఫీసు నుంచి ఒక ఫోన్ కాల్ చేస్తే జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి, ఆ అన్న ఖరారు చేసిన ఈ అన్న రాచమల్లును గెలిపించడానికి 10-15 వేల మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా పాల్గొన్నారంటే నిజంగా నేను ఆశ్చర్యపోతా ఉన్నా, సంతోషిస్తా ఉన్నా, మీకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి వైపు నుంచి, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జగనన్నకు శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా, మనల్ని అభ్యర్థిగా ఖరారు చేసినందుకు. 2014లో మనల్ని అభ్యర్థిగా ఖరారు చేసినారు ఆయన, 2019లో మనల్ని అభ్యర్థిగా ఖరారు చేసినారు ఆయన, 2024 ఈ సంవత్సరంలో కూడా మనల్ని అభ్యర్థిగా ఖరారు చేసినారు ఆయన. సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించినటువంటి రాచమల్లును 3 సార్లు శాసనసభకు తీసుకుపోయేదానికి కార్యోన్ముఖుడైనటువంటి ఆత్మీయ నాయకునికి ఇదే నా కృతజ్ఞతలు, ఇదే నా అభినందనలు. టికెట్ ఇచ్చింది ఆయన, ఓటు వేసింది ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు. టికెట్ ఇచ్చిన పెద్ద మనిషికి, ఓటేసిన పెద్ద మనసు కలిగిన ఈ ఊరి ప్రజలకు మధ్యలో రామునికి రామదండులాగా నాకు తోడున్నటువంటి జగనన్న దండుకు శతకోటి వందనాలు.
ఈ 60 రోజులు అవిశ్రాంతంగా మనం శ్రమించాల్సిన అవసరం ఉంది తమ్ముళ్ళు. ఏప్రిల్ 15 నాటికి ఎన్నికలు పూర్తవుతాయి. కరెక్ట్ గా ఫిబ్రవరి 15 మొదలు పెట్టినాం మనం. రెండే రెండు నెలలు 60 సమాప్తం కాబోతా ఉంది. ఈ 60 రోజులు అవిశ్రాంతంగా ఏమాత్రమే కానీ ఏమరపాటు లేకుండా, నిర్లక్ష్యము అలసత్వాన్ని ప్రదర్శించకుండా బాధ్యత కలిగినటువంటి సైనికులై, కార్యోన్ముఖులై జగనన్న పార్టీని, జగనన్న జెండాను గెలిపించడానికి మీరందరూ సిద్ధంగా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రొద్దుటూరు విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ గురించి మీకు అన్నీ తెలిసినప్పటికీ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని 2,00,047 మంది ఓటరు మహాశయులకు మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. ప్రజలారా, విఘ్నులైన ఓ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, 60 రోజుల్లో ఓటేయబోతా ఉన్నారు. మీరు సముచితమైన నిర్ణయాన్ని తీసుకోండి. సక్రమైనటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించండి. మంచి పార్టీకి, మంచి నాయకుడికి, మీకు మంచి భవిష్యత్తునిచ్చే జగనన్నకు ఓటు వేయమని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తా ఉంది. మనమేమో అభివృద్ధి అంటా ఉన్నాం, వాళ్ళేమో మనల్ని అవినీతి అంటా ఉన్నారు. ప్రజలకు నేను అభ్యర్థిస్తా ఉన్నా, మీ కళ్ళ ముందర మేము చేసిన అభివృద్ధి కనిపిస్తా ఉంది. నేను చేయని అవినీతి కళలో చూపిస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. కనిపించే అభివృద్ధి సత్యమో, కళలో కనిపించే అవినీతి సత్యమో ప్రజలు, విజ్ఞులైన ప్రజలే తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. సరైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. 40 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కామడ దూరంలో ఉంచిన తెలుగుదేశం పార్టీ అనైతికంగా ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేసి నాకు ఓటు వేయని చెప్పి తగుదనమ్మా అని చెప్పి వస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని, ఈ నియోజకవర్గ ప్రజల వైపు నుంచి మంచి నీళ్లకు ఇబ్బంది పడే ఈ నియోజకవర్గాన్ని, ఈ పట్టణాన్ని 15 సంవత్సరాలుగా మంచి నీళ్లకు కటకట అంటే ఆడవాళ్ళు కన్నీరు గారిస్తే ఒక్క బిందె నీళ్లు ఇవ్వలేని తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో పోటీ చేసే అర్హత ఉందా అని అడుగుతా ఉన్నాను. 150 కోట్ల రూపాయలతో ఈ రోజు మనం శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరి పెద్ద కుళాయి దగ్గరికి నీళ్లు తెచ్చి 41 వార్డు ప్రజలకు ఇంటింటికి మంచి నీళ్లను ఉదయం పూటనే కావాల్సినంత సమయం ఇవ్వగలిగిన ఘనమైనటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనము అని చెప్పి సగౌరవంగా చెప్తా ఉన్నాను.
ఒక మార్కెట్ కట్టినారా మీరు? కట్టలేకపోయినారు. మేము కడతాం 53 కోట్లతో. ఒక బస్ స్టాండ్ కట్టినారా? మీరు కట్టలేకపోయినారు. 5 కోట్లతో మేము కడతా ఉన్నాం. ఒక పార్కును మీరు అందంగా తయారు చేసినారా? 5 కోట్ల రూపాయలతో మేము తయారు చేసినాం. ఒక పార్కును మీరు టూ టౌన్ బైపాస్ రోడ్డు తయారు చేసినారా? మేము చేసినాం 2 కోట్లతో. 4 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను స్థాపించగలిగినాం. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ చేస్తా ఉన్నాం. 160 కోట్ల రూపాయలతో పైప్ లైన్ పనులు ప్రారంభించినాం. 24 కోట్లతో గవర్నమెంట్ హాస్పిటల్ పనులు ప్రారంభించినాం. 24 కోట్లతో ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఫండ్స్ తెచ్చినాం. 165 కోట్ల రూపాయలతో ప్రాథమికంగా 65 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ అభివృద్ధి పనులు జరుగుతా ఉన్నాయి. రామేశ్వరం పెన్నా రివర్ పైన 53 కోట్ల రూపాయలతో బ్రిడ్జి పనులు ప్రారంభం జరుగుతా ఉన్నాయి. 120 కోట్ల రూపాయలతో 41 వార్డులకు సంబంధించిన మీ మీ వార్డుల్లో కాలువలను, రోడ్లను నిర్మించగలిగినాం. సంకుచితమైన చిన్న రోడ్లను వెడల్పు చేయగలిగినాం. గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉండే రోడ్లను విశాలం చేయగలిగినాం. మైదుకూరు రోడ్డును స్మార్ట్ స్ట్రీట్ చేయగలిగినాం. గాంధీ రోడ్డును, వసంతపేట రోడ్డును డివైడర్ నిర్మించినాం, గ్రీనరీ తీసుకురాగలిగినాం, రోడ్లు పెద్ద చేయగలిగినాం. అంతెందుకు ప్రజలారా, 40 సంవత్సరాలు ప్రయాణం చేసినటువంటి పెద్ద ఆయన వరదరాజరెడ్డి ఆఫీస్ ఉండే ఆయన రోడ్డును కూడా ఆయన శిష్యులే పెద్ద చేసినారు. ఆయన రోడ్డును కూడా ఆయన శిష్యుడే పెద్ద చేసినాడు. ఆయన ఆఫీసులో తాగే నీళ్లు కూడా ఈ శిష్యుడే గురువుకు గురుదక్షిణగా ఇచ్చినాడు. కానీ ఆశ్చర్యం కలిగేది, బాధ కలిగేది అంటే మనం చేసిన అభివృద్ధి గురించి మాట్లాడరు. జగన్ ఇచ్చిన 1700 కోట్ల రూపాయల సంక్షేమం ప్రొద్దుటూరు గురించి మాట్లాడరు. 1000 కోట్ల రూపాయలతో 24,000 మందికి ఇల్లు కట్టించే వైనాన్ని వారు ప్రస్తావించరు. సంక్షేమం పేరుతో, అభివృద్ధి పేరుతో, మానవతా విలువలతో మన దరిచేరిన ప్రతి మనిషికి పేదరికంలో సహాయం చేసినటువంటి ఘనమైన మనస్సు మనది. ఒక రకంగా చెప్పాలంటే మన శక్తికి మించిన దాతృత్వాన్ని ప్రదర్శించి ప్రతి పేదవానికి కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించిన వారం మనం. కరోనా వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా గాని, ఆ జెండా పట్టుకునే కార్యకర్త నాయకుడు గాని ప్రొద్దుటూరులో కనిపించలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి ప్రాణాల కోసం ప్రాకులాడకుండా ప్రజల కోసం నిలబడింది మనమే అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. మరి కరోనా వచ్చినప్పుడు ఆపదలో లేరు, నీళ్లు లేనప్పుడు అవసరమైనప్పుడు లేరు, అభివృద్ధి కోసము లేరు, సంక్షేమంలోనూ లేరు, కుటుంబానికి వ్యక్తిగత సాయం వచ్చినప్పుడు లేరు. మరి ఎప్పుడుంటారా మగడా అంటే 6 నెలల ముందు టికెట్ కోసం మీ పర్ఫార్మెన్స్ మహానటి సావిత్రిని మరిపిస్తా ఉంది.
ఒకవైపు సురేష్ నాయుడు, ఒకవైపు ప్రవీణ్, ఒకవైపు మా గురువు వరదరాజురెడ్డి. ఈ ముగ్గురు కాకుండా మధ్యలో మల్లా లింగారెడ్డి మామ ఒకడు, నలుగురు. ఎవరికి టికెట్ ఎవరికి టికెట్ రాదో అర్థమే కావడం లేదు. చిట్ట చివరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నాకు టికెట్ నాకు టికెట్ అని పందాలు కాసే స్థితికి దిగజారిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అభ్యర్థులు ఖరారు చేస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ మాత్రం ఇంకా టికెట్లు ఖరారు చేయక పందాలు పెట్టుకునే పరిస్థితికి వాళ్ళు దిగజారిపోయే పరిస్థితి వచ్చింది. రేపొద్దున ఎవరికి టికెట్ ఇచ్చినా ఎవరు చేస్తారో చెయ్యరో చేయలేని పరిస్థితి ఉంది. కానీ పైకి మాత్రం నేను చేస్తానని ఒకరు, నేను చేయనని ఒకరు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తోంది. మీ నడిగట్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మిగతా ముగ్గురు, ఆ ముగ్గురు ఆ ఒక్కరికి చేయకపోతే మీ మీద నేను కేసు పెడతా ప్రజల నాయకులారా చెప్తా ఉన్నా. ఎవరికి సురేష్ నాయుడికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా, వరదరాజరెడ్డి గారికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా, ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా? నలుగురు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఓడించడానికి సంసిద్ధమై రమ్మని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నా. ధర్మయుద్ధానికి సంసిద్ధంగా ఉందాం, ధర్మయుద్ధానికి సంసిద్ధంగా ఉందాం. అయితే ఒక్క మాట మాత్రం అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత పేదల పక్షాన నిలబడిన ఈ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తీర్పిస్తే రాచమల్లు నాయకత్వాన్ని సమర్థవంతమైన నాయకత్వంగా ప్రజలు భావించి తీర్పు నాకు అనుకూలంగా ఇస్తే ఒక్కసారైనా పత్రికల ముందుకు వచ్చి షహబాష్ రాచమల్లు, షహబాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక్క మాట చెప్పండి చాలు. అదే మీరు గెలవగలిగినారనుకో మనస్ఫూర్తిగా లౌడ్ స్పీకర్ పెట్టి నేను చెప్పగలుగుతా, షహబాష్ పెద్దాయనా అని చెప్పి నేను అభినందించగలుగుతా. బస్తే సవాల్. ఇంతకంటే తెలుగుదేశం పార్టీకి మనం చెప్పగలిగింది లేదు. ప్రజలు సముచితంగా నేను ఆహ్వానిస్తా ఉన్నా, ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచి చేసిన పార్టీకి ఓటేయండి. మేమేదైనా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఉంటే, మేమేదైనా మా జెండాగన సంక్షేమం పేరుతో పేదవారికి మేలు చేసి ఉంటే, మేమేదైనా మానవతా విలువలతో వ్యక్తిగతంగా అందరికీ సహాయపడి ఉంటే, మేమేదైనా ఈ ఊరిని ప్రశాంతమైన వాతావరణంలో ఉంచగలిగి ఉంటే, మా వలన మీ గడప గడపకు మేలు జరిగి ఉంటే, మా వలన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మేలు జరిగి ఉంటే మా జెండాను ఆశీర్వదించండి, నన్ను అవినాష్ను గెలిపించండి. ఒకవేళ మేము ఏ మేలు చేయలేదంటే మమ్మల్ని తిరస్కరించండి అని చెప్పి ధైర్యంగా వినయంగా ప్రజలను విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు.